Audio Jungle. Audio Jungle.
Hi అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే వ్లాగ్ పొద్దున్నే స్టార్ట్ చేశానండి నిన్న. ఇంకా థర్స్డే రోజు వ్లాగ్ ఇది. మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే స్టవ్ పై పాలు పెట్టేశాను. ఇంకొక సైడ్ ఏమో హాట్ వాటర్ పెట్టేశానండి. ఇంకా పాలలో అయితే ఈరోజు వెన్న ఏం తీయలేదు, ఎందుకంటే పాలు తోడేద్దాం అనుకుంటున్నాను. తోడేసేటప్పుడు అయితే వెన్న తీయనండి, వెన్న తీస్తే పెరుగు అంత టేస్టీగా ఉండదు కదా. సో అందుకనేసి ఇంకా అలానే కాగబెట్టేసాను, స్టవ్ మీద అయితే పెట్టేశానండి. పెట్టి ఇంకొక సైడ్ అయితే గిన్నెలోకి రైస్ తీసుకొచ్చుకొని అయితే కడుగుతున్నాను. ఇంకా రైస్ పెట్టాలి. ఈరోజు అయితే పాపను స్కూల్కి పంపిద్దాం అనుకుంటున్నామండి. కొంచెం వేడిగా ఉందండి పాప బాడీ అయితే. నైట్ పడుకునేటప్పుడు బాగానే ఉంది, కానీ ఇప్పుడు ఎందుకో సడన్గా వేడిగా ఉంది. చూడాలండి ఇంకా స్కూల్ టైం వరకు అయితే. ఇంక ఇక్కడైతే ఒక సైడు మా హస్బెండ్కి హాట్ వాటర్ పోసి ఇచ్చానండి ఇందాకనే. ఇచ్చేసి బాబు బాటిల్ ఉంటుంది కదా, పాల బాటిల్, ఇంకా అదైతే బాయిల్ చేశాను ఇంకా హాట్ వాటర్లో అయితే. తర్వాత అయితే నా కోసం ఇక్కడ హాట్ వాటర్ వేసుకుంటున్నానండి. కొంచెం చల్లారినట్టు అనిపిస్తే మళ్ళీ కొద్దిగా అయితే వెయిట్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే పాలు కాగాయండి. ఇంకా అప్పుడే స్టవ్ అయితే ఆఫ్ చేశాను. కాగానే ఇంకా పాల నుంచి అయితే కొన్ని పాలు అయితే తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఇంకా మా హస్బెండ్కి టీ పెట్టాలి కదా, ఆ టీ మందం పాలే ఆ గిన్నెలో ఉంచి మిగిలిన పాలన్నీ తీసేస్తున్నాను చెంబులోకి అయితే. ఇంకా పిల్లలకు తాగిపించి మిగతావి అయితే తోడు పెడతానండి. ఇక్కడ టీలోకి అయితే కొంచెం అల్లం పొట్టు, అలాగే టీ పౌడర్, ఇంకా షుగర్ అయితే వేసేసుకున్నానండి. షుగర్ అయితే తక్కువ వేస్తానండి నేను టీలోకి అయితే. ఇంకా పాప స్నాక్స్ కోసమేమో ఈ పల్లీలు, వేయించిన పల్లీలు అడిగిందండి. తనకి ఇష్టం ఈ పల్లీలు. ఇంకెప్పుడైనా చట్నీ కోసం వేయించితే కూడా అడుగుతుందండి, ఇస్తాను. ఇంకా ఈరోజు కొంచెం పాపకి ఫీవర్ అలా ఉంది కదా, 2 డేస్ అవుతుంది మళ్ళీ స్కూల్కి వెళ్ళక. సో తనకి ఇష్టమైన స్నాక్ పెడితే బాగుంటుంది కదా అనేసి అయితే తనకి ఇష్టమైన స్నాక్ అయితే పెడదామని ఇక్కడ పల్లీలు వేయించుతున్నానండి. ఇక్కడ అయితే టీ అయిందండి. ఇంకా మా హస్బెండ్కి టీ అయితే పోసి ఇచ్చేసాను. ఈ డీమార్ట్లో గ్లాసులు అండి భలే ఉన్నాయి, అస్సలు కాలట్లేదండి చుట్టూ పట్టుకున్నా కానీ. కాకపోతే టీ కొంచెమే పడుతుంది. ఇంకా తనకైతే పోసి ఇచ్చేసి ఇంక ఇక్కడ బాబు కోసం పాప కోసం పాలైతే చల్లారబెడుతున్నానండి. కొన్ని పాలైతే సరిపోతాయండి ఇద్దరికైతే. ఇంకా పాప తాగుతుందో తాగదో తెలియదు, అందుకనేసి తన కోసం కొన్నే ఉంచి మిగిలినవైతే బాబుకు పోస్తానండి. ఇంక ఇక్కడైతే బాబుకు పాలు పోసాకైతే రైస్ కడిగాను కదా ఇందాక, రైస్ అయితే స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఇంకా ఈరోజు అయితే పాపకి బాక్స్లోకి అయితే ఈ క్యారెట్ రైస్ చేద్దాం అనుకుంటున్నానండి. క్యారెట్ ఉన్నాయి ఇంట్లో అయితే, ఇంకా క్యారెట్ రైస్ కోసం అయితే ఫస్ట్ అయితే ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఏం లేదండి. సో ఉప్మాలోకి టమాటాలు ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసుకున్నాను. అలాగే క్యారెట్ రైస్లో కూడా క్యారెట్ ఉంటుంది కదా, దాన్ని అయితే పీల్ చేసి మొత్తం గ్రేట్ చేసుకుంటానండి గ్రేటర్తో అయితే. ఇంకా అట్లా అయితే బాగుంటుంది క్యారెట్ రైస్ అయితే, టేస్ట్ బాగా వస్తుందండి. ఇంకా ఈ రెసిపీ నేను షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తాను. పిల్లలు అయితే ఇష్టంగా తింటారండి. తక్కువ స్పైసెస్ తోటి మంచిగా చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి క్యారెట్ రైస్ అయితే. ఒకసారి ట్రై చేయండి మీ పిల్లల బాక్స్లోకి అయితే. ఇంకా ఒకటే సింగిల్ బాక్స్లోకి అయిపోతుందండి. ఇంకా దీనికి సపరేట్గా మళ్ళీ కర్రీ, చట్నీ లాంటివి ఏం అవసరం లేదు. డైరెక్ట్ మనం రైస్ ఐటమ్ ఒకటి పెడితే సరిపోతుంది. ఇంకా స్పూన్ వేస్తే వాళ్ళైతే ఇష్టంగా తింటారండి. సో ఇంకా ఇక్కడైతే క్యారెట్ రైస్ కోసం ఇంకా ఉప్మా కోసం అన్నీ ఒకసారి అయితే చాప్ చేసుకుంటున్నాను. ఎందుకంటే రెండు స్టవ్ల మీద రెండు ఉన్నాయండి. ఒక సైడ్ ఏమో పల్లీలు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటున్నాను. పల్లీలు ఎప్పుడు కానీ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మంచిగా లోపల వరకు ఫ్రై అవుతాయండి. ఇంకొక సైడ్ ఏమో రైస్ పెట్టాను. మళ్ళీ రైస్ అవ్వాలి, కొంచెం చల్లారాలండి. మరి వేడి వేడి రైస్ చేసినా ముద్ద ముద్దలా వస్తుంది కదా, అందుకనేసి ఇంకా ఫస్ట్ అయితే రైస్ పెట్టాను. ఇంక ఇక్కడైతే క్యారెట్స్ ఉన్నాయి కదా, వీటిని అయితే పీల్ చేస్తున్నానండి. ఒక సైడ్ అయితే ఆల్రెడీ హాట్ వాటర్ కోసం కూడా పెట్టానండి, గీజర్ వేసాను. పిల్లలకైతే ఈ క్యారెట్ రైస్ ప్రిపేర్ చేసుకుంటూ మళ్ళీ స్నానం కూడా చేయించవచ్చు అనేసి. ఇంకా నా కోసం బాబు కోసం అయితే చియా సీడ్స్ నానబెట్టుకున్నాం నైట్ అయితే. ఇంకా చియా పుడింగ్ చేసుకోవాలండి. ఉప్మా వచ్చేసి మా హస్బెండ్ కోసం ఉన్న మా పాప కోసమే అండి. మా పాప చియా పుడింగ్ సరిగా తినదనిపించింది నాకైతే. సో ఇంకా తను ఓవర్ నైట్ సోకుడు ఓట్స్ అయితే తింటుంది, కానీ చియా పుడింగ్ ఒకసారి పెడితేనైతే తనకు నచ్చలేదండి. ఇంకా తనకు తినకుంటే మళ్ళీ పొద్దు పొద్దున్నే ఏం తినకుంటే స్కూల్కి వెళ్తే బాగుండదు కదా అనేసి ఉప్మా చేస్తున్నాను. మా హస్బెండ్కి ఏమో ఈ చియా పుడింగ్ కానీ ఇవన్నీ ఇలాంటివి అయితే ఇష్టమే అండి. ఇంకా పాపకు ఒక్కదానికి ఏం ఉప్మా చేయాలని మా హస్బెండ్ కూడా చేశానండి. చేస్తే తనైతే ఇంకా నా కోసం కూడా ఈ చియా పుడింగే పెట్టు, మీరేమో హెల్తీగా తింటారు, నాకేమో ఉప్మా పెడతావా అనేసి అన్నారండి. తను కూడా కొంచెం తిన్నారు అదైతే. ఇక్కడ చూడండి మా బాబు అయితే నేను వంట చేసుకుంటుంటే ఇంకా మళ్ళీ వచ్చాడండి కిచెన్లోకి అయితే. నేను కొంచెం కర్టెన్ వేసుకొని చేసుకుంటున్నానండి, కిచెన్లోకి రాకుండా అయితే హాల్లోది. నన్ను కొంచెం చూసాడనుకో కథం, ఇంకా ఉరికొస్తూ ఉంటాడండి, పక్కనే ఉండాలి ఖచ్చితంగా. ఇంకా మా హస్బెండ్ అయితే తీసుకెళ్ళమంటే తీసుకెళ్లారండి. ఇంక ఇక్కడైతే ఉప్మా చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ ఇవన్నీ అయితే వేసుకుంటున్నాను. ఇంకా కరివేపాకు ఒక రెమ్ము ఉంటే అదైతే వేసుకున్నానండి. పొద్దున్నే బ్రష్ చేసుకుంటూ వెళ్ళి మా ఇంటి ముందు ఉంటే తెంపుకొచ్చాను. సో ఇంకా అది క్యారెట్ రైస్లోకి వేసుకోవాలి, ఇక్కడ ఉప్మాలోకి వేసుకోవాలండి. ఇక్కడైతే టమాటాలు ఇట్లా వేసాను. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకా అది ఫ్రై అయ్యాకైతే వాటర్ వేసుకున్నానండి. ఈరోజు అయితే ఉప్మా క్వాంటిటీ కొంచెం ఎక్కువనే అయిపోయింది, కొంచెం పడేయాల్సి వచ్చిందండి.
నాకైతే అస్సలు తినబుద్ధి కాదండి ఉప్మా అంటే. అక్కడ ఆప్షన్ లేకుండా తింటాను కానీ వేరే ఆప్షన్ ఉంటే మాత్రం ఇంకా ఉప్మా దగ్గర జోలికి కూడా వెళ్ళను. ఇంకా చియా పుడింగ్ అయితే సూపర్ ఉందండి అసలు, టేస్ట్ అయితే నాకు బాగా నచ్చింది. చేసుకోవాలి ఇంకా ఈ మధ్యలో అప్పుడప్పుడు అయితే. మొన్ననే చియా సీడ్స్ తీసుకొచ్చాడు మా హస్బెండ్. అంతకుముందు ఉండే కానీ అవంతా పాడైనట్టు అనిపించాయండి, పడేసాను. ఎప్పుడో మా బాబు పుట్టినప్పుడు అప్పుడు ఉండే అండి, ఇంకా 1.5 ఇయర్ అలా అవుతుంది కదా అనేసి వాటిని అయితే తీసి పక్కకు పడేసానండి. ఇంక ఇక్కడ చూడండి, ఇవి నైట్ నానబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇంకా ఇప్పుడైతే బయట పెట్టేశాను. యాక్చువల్లీ నేను బనానా తిననండి, కానీ ఇట్లా ఫ్రూట్స్ సలాడ్లో కానీ ఇట్లా పుడింగ్స్లలో కానీ లేదంటే ఓవర్ నైట్ సోకుడు ఓట్స్లలో చిన్న చిన్నగా కట్ చేసేస్తాను. ఇంకా అవి ఎలానో అలా మింగేస్తానండి. కానీ ఒక బనానా డైరెక్ట్గా అయితే తినలేనండి నేను, అస్సలు నాకు తినబుద్ధి కాదు. ఇక్కడైతే ఈ బనానా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే దీంట్లోకి అయితే వేసాను, మెయిన్ బాబు కోసం అండి. ఇంకా నిన్ననేమో మా హస్బెండ్ డ్రైడ్ కివి తీసుకొచ్చాడు కదా, ఇవైతే బాగున్నాయండి టేస్ట్ అయితే నార్మల్ కివి కంటే. ఇంక ఇవి ఎట్లా చేసుకోవాలనో ఒకసారి చూడాలి, యూట్యూబ్లో చూసి చేసుకోవాలి. అలాగే ఒక 2 డేట్స్, ఈ డేట్స్ని కూడా చిన్న చిన్న పీసులు కట్ చేస్తున్నాను. ఇంకా బాబు పెద్ద పెద్ద అయితే తినలేడు కదండి, చిన్న చిన్న పీసులు అయితే ఇంకా అందులో కలిసిపోతే తింటాడు. సో అందుకనేసి చాకుతో అయితే చిన్న చిన్నగా కట్ చేశానండి. ఈ కివీని కూడా చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేశానండి. ఇంక ఇవన్నీ అందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా పైనుంచి కొంచెం హనీ కూడా వేసుకున్నానండి. హనీ కొంచెం తక్కువగానే వేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ డేట్స్ బనానా రెండు స్వీటే కదా. సో అందుకనేసి ఇంకా అది కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ ఉప్మా కూడా అయిందండి. ఇంకా తీసుకెళ్ళి ఇస్తున్నాను మా హస్బెండ్కి మా పాపకి. ఇంకా మా హస్బెండే మా పాపకైతే తినిపిస్తాడండి తినుకుంటూ. నేను చియా పుడింగ్ తీసుకొని వెళ్ళి కొంచెం బాబుకి తినిపించుకుంటూ నేనైతే తినేసాను. ఇంకా మా హస్బెండ్ కూడా అదే కొంచెం తిన్నారండి. ఎంత టేస్టీగా ఉందో చియా పుడింగ్ అయితే. మీకు రెసిపీ కావాలంటే చెప్పండి, నేనైతే షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను. చాలా ఈజీ, ఇంకా పిల్లలు మంచిగా ఇష్టంగా తింటే మాత్రం మంచి హెల్తీ ఫుడ్ అండి అది. వెయిట్ లాస్ కూడా మంచిగా యూజ్ అవుతుంది. ఇంక ఇక్కడైతే తిన్నాకైతే క్యారెట్ రైస్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇంకా ఆల్రెడీ బాత్రూంలో వేడి నీళ్ళు పెట్టేశానండి పిల్లలకైతే. ఇంక ఇది చేసుకుంటూ స్నానాలు చేయించాలి. ఇక్కడ ఫస్ట్ అయితే ఆయిల్ తీసుకొని దాంట్లో జీలకర్ర కొంచెం ఆవాలు వేసుకొని ఇంకా తర్వాత అయితే కట్ చేసుకున్న ఆనియన్ పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఇంకా అవి కొంచెం ఫ్రై అయ్యాకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పసుపు వేసుకున్నాను. అది కూడా కొంచెం ఫ్రై అయ్యాకైతే ఇక్కడ ఇందాక తురిమి పెట్టుకున్న క్యారెట్ ఉంది కదా, అదంతా వేసుకుంటున్నానండి. వేసుకుని అయితే ఇంకా సిమ్లో పెట్టుకొని క్యారెట్ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. సో మధ్య మధ్యలో కలుపుతూ ఇంకా నేను కొద్దిసేపు ఉండి కలిపాను. తర్వాత అయితే ఇంకా మా హస్బెండ్ దీన్ని కలిపేశారండి. ఇది మొత్తానికైతే దగ్గర పడింది. నేనేమో పాపకు స్నానం చేయించి వచ్చానండి. ఇంకా వచ్చి ఇక్కడ రైస్ అయితే ఇందాకనే అయింది, పక్కకు తీసి వేరే దాంట్లో పెట్టుకున్నాను చల్లారడానికైతే. ఆ రైస్ అయితే తీసి దీంట్లోకి వేసుకున్నానండి. వేసుకుని అయితే ఇంకా మొత్తం మంచిగా కలుపుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే సాల్ట్ వేసుకోవచ్చు అండి. ఇంకా కారం అయితే కొంచెం స్పైస్ తక్కువగానే వేసాను, ఓన్లీ పచ్చిమిర్చి వేసాను. ఇంకా టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి. ఇంకా నేను ఏం చేసినా టేస్ట్ అయితే బాగానే వస్తుందండి. దాదాపు నాకు వంటలు చేయడం అంటే బాగా ఇంట్రెస్ట్ అండి. వాటిని ఇంకా ఎలా కుక్ చేస్తే ఎలా వస్తాయి అనేసి ఒక ఐడియా ఉంటుంది నాకైతే. ఇట్లా చేస్తే బాగుంటుందని ఊహించుకొని ఇంకా అట్లనైతే ప్రిపేర్ చేస్తానండి. ఎందుకో వంటలు చేయడంలో బాగా ఇంట్రెస్ట్, అంటే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చేయాలని అట్లా బాగుంటుందండి నాకైతే. పిల్లలకు పెట్టాలని, పిల్లలు మంచిగా తినే పిల్లలు ఉంటేనే అయితే ఇంకా బాగా చేసి పెట్టవచ్చండి. మా పిల్లలు అయితే కొంచెం ఎక్కువ తినరండి. సో ఇంకా చేసి వేస్ట్ అయిపోతాయి, మళ్ళీ నేనే తినాలి, మా హస్బెండ్ సరిగా మళ్ళీ తినరు. సో అందుకనేసి తనకి ఇష్టం కానీ ఇంకా ఎక్కువ తినలేరండి, డైటింగ్ అలా అనేసి ఇంకా మేమే తినాల్సి వస్తుంది. మళ్ళీ ఎటు చేసినా మా హస్బెండ్ నేనే, అందుకనేసి ఎక్కువ రెసిపీస్ అయితే చేయను. కానీ నాకైతే ఇంట్రెస్ట్ అండి, భలే ఇంట్రెస్ట్ కొత్త కొత్త రెసిపీస్ ట్రై చేయాలని. ఇంకా ఈవినింగ్ అయితే నేను పాస్తా కూడా చేశాను, మీకు అది కూడా చూపిస్తాను. ఈరోజు వ్లాగ్ అయితే ఎక్కువ షూట్ చేయలేదండి. సో ఇంక ఇక్కడైతే పాపకి బాక్స్ ప్యాక్ చేశానండి. స్నాక్స్ కింద అయితే ఇందాక పల్లీలు వేయించాను కదా, పల్లీలు ఒక 2 డేట్స్, అలాగే డ్రై కివి ఉంటుంది కదా అదైతే పెట్టేశానండి. ఇంక ఇక్కడ చూడండి పాప రెడీ అయింది, బయటకైతే వెళ్తుంది చెప్పులు వేసుకొని. ఇంకా మా బాబుకైతే ఇట్లా బండి మీద తిప్పడం బాగా అలవాటు అయిపోయిందండి. రోజు ఖచ్చితంగా తిప్పాలి, లేదంటే ఇంకా గట్టి గట్టిగా ఏడుస్తున్నాడండి. ఇంకా మా పాప వెళ్ళాక నాకు చుక్కలు చూపిస్తాడు ఇంకా మా బాబు అయితే. సో అందుకనేసి మా హస్బెండ్ ఇంకా ఎందుకు వీంతో గోల అనేసి ఇంకొక రౌండ్ అయితే అలా తిప్పేశారండి. తిప్పాకైతే నేను మా బాబుని తీసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ ఏమో మా పాపని తీసుకొని స్కూల్కి అయితే వెళ్ళారండి. ఇంకా వెళ్ళేటప్పుడే పాపకైతే కొంచెం ఒళ్ళు వేడిగా ఉంటే సిరప్ అయితే వేసానండి. ఇంకా మంచిగానే ఉంది, ఇప్పుడు ఎనర్జెటిక్గానే ఉంది. సో స్కూల్కి అయితే పంపించేసానండి. ఇంకా తను వెళ్ళగానే ఇక్కడైతే బాబుని పడుకోబెట్టి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నానండి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసి ఇంకా ఫ్రెష్ అయిపోవాలండి. తర్వాత అయితే వీడియోస్ ఎడిటింగ్ ఉన్నాయి. ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయండి. 2 రోజులు అవుతుంది మీ మిషన్లో వేయక, ఎండేయడానికి ప్లేస్ లేదని వేయలేదండి. మళ్ళీ కంటిన్యూస్గా వర్షం పడుతుంది కదా, సో అందుకనేసి. కానీ ఒక్కసారి ఈ బట్టలన్నీ పట్టలేదండి. ఇంకా పట్టే వరకు అయితే మెయిన్గా పిల్లలకి యూజ్ అయ్యే డ్రాయర్లు, ఇంకా డ్రెస్సులు, మా హస్బెండ్ బనియన్లు అలాంటివి ఉంటాయి కదా, సో అవి అయితే మెయిన్గా యూజ్ అయ్యేటివి అయితే వేసానండి. ఇంకా మామూలుగా డ్రెస్సులు అయితే వేయలేదు, అవి ఎట్లయినా ఉన్నాయి కదా, డ్రెస్సులు ఎక్కువనే ఉంటాయి కదండి. సో ఇంకా సరిపోయినన్ని ఉన్నాయి. ఇంకా డ్రాయర్లు ఇవి అయితే లేవండి. సో మిగతా వాటిని అయితే వేసాను.
హాయ్, ఏం చేస్తున్నారు అందరూ? ఇంక ఇప్పుడే మా పాప అయితే స్కూల్కి వెళ్ళిందండి. ఇంకా వెళ్ళగానే బాబుని పడుకోబెట్టేసాను. పడుకోబెట్టి వాషింగ్ మిషన్లో బట్టలు వేసి కిచెన్ అంతా క్లీన్ చేశానండి. వాషింగ్ మిషన్లో బట్టలు వేయకైతే 2 డేస్ అవుతుంది. ఫుల్గా బట్టలు ఉండే, అన్నీ పట్టలేదు, కొన్ని వేసాను, కొన్ని ఉన్నాయి. ఇంకా నిన్న మొన్న వేసిన బట్టలు ఇంకా ఇప్పుడు ఆరాయండి, ఇప్పుడు తెచ్చి ఇంట్లో వేసాను. ఇంకా పాప అయితే ఈరోజు కొంచెం బాధ బాధగా వెళ్ళిందండి. నాకే బాధ బాధ అనిపిస్తుంది. 2 డేస్ ఇంటి దగ్గరే ఉంది కదా, సో ఇంకా 2 రోజులు ఇంటి దగ్గర ఉన్నాక స్కూల్కి వెళ్ళాలంటే ఎవరికైనా అంత పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు కదండి. నాకే ఎంతలోనో అనిపించింది. ఇంకా తను వెళ్ళినప్పటి నుంచి ఎందుకో బాధ అనిపిస్తుందండి. ఇంకా పాపం ఏడ్చిందంట స్కూల్లో, ఇంటి దగ్గర బాగానే వెళ్ళింది కానీ ఇంకా స్కూల్కి వెళ్ళాకైతే ఏడ్చిందంట. ఇంకా నాకైతే పని అంతా అయిపోయిందండి. కిచెన్ అంతా నీట్గా సర్దేశాను, వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, బాబు పడుకున్నాడు. ఇంక ఇప్పుడు నేను ఫ్రెష్ అయిపోయి కొన్ని వీడియోస్ ఉన్నాయి అవైతే ఎడిటింగ్ చేసుకొని బట్టలు మడత పెట్టాలండి. మళ్ళీ బాబు లేవగానే బాబుకైతే తినిపించేసేయాలి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
లంచ్ చేశారా అండి అందరూ? నేనైతే ఇంకా నా పనంతా కంప్లీట్ అయిపోయింది, వీడియో ఎడిటింగ్ అయిపోయింది, బట్టలు ఎండేసాను, ఇంకా లంచ్ కూడా చేశానండి. లంచ్ చేశాకైతే ఒకసారి పాప స్కూల్కి కాల్ చేయమని అడిగాను మా హస్బెండ్ను. సో తను చేస్తే మా పాప అయితే ఈరోజు మార్నింగ్ వెళ్ళే ముందే కొంచెం వేడిగా ఉందండి, సిరప్ వేసాను. ఇంకా వాళ్ళైతే కొంచెం వేడిగా ఉంది, ఫీవర్ వచ్చినట్టు అనిపించింది అని చెప్పారండి. సో ఇప్పుడు టైం అయితే 2 o'clock అవుతుంది. ఇంకా మా హస్బెండ్ వెళ్ళి పాపనైతే తీసుకొని వచ్చారండి. కొంచెం చూడండి కళ్ళలో ఆ నీరసం అనేది తెలుస్తుంది పాపలో అయితే. ఇప్పుడైతే పాపను పడుకోబెడతాను. ఇంకా పడుకోబెట్టి మళ్ళీ ఈవినింగ్ అయితే పనులు స్టార్ట్ చేసుకుంటానండి. బాబు అయితే పడుకున్నాడు, పడుకోబెట్టాను ఇప్పుడే బాబునైతే. ఇంకా చూడండి మా పాప అయితే లంచ్ కూడా సరిగా తినలేదు, కొంచెమే తింది. స్నాక్స్ అయితే తిన్నది, తనకి ఇష్టమైన స్నాక్ పెట్టాను ఈరోజు. ఆ స్నాక్స్ అయితే కొంచెం తిన్నది, కానీ ఇంకా లంచ్ అయితే క్యారెట్ రైస్ కొద్దిగానే తిన్నదండి. ఇంక ఇప్పుడైతే వచ్చింది. ఇంకా ఈ పాపతోటి టైం అయితే సరిపోతుందండి. ఇంకా వేడిగా ఉంది బాడీ అంతా. అయిందా నాని? వచ్చిందా?
వచ్చింది.
వచ్చిందా? తగ్గిపోతుంది నాన్న, తగ్గిపోతుంది. ఓకేనా? బజ్జి ఉంటావా? ఓకే అండి. ఇంకా
చూసారు కదండి, మా పాప అయితే ఆఫ్టర్నూనే వచ్చింది ఇంటికి. 2 o'clock అలా తీసుకొచ్చామండి. ఫీవర్ వచ్చిందంట స్కూల్లో. ఇంకా మేడంకి కాల్ చేస్తే వేడిగానే ఉందంటే ఇంకా రాగానే సిరప్ అయితే పోసానండి. ఇంకా పడుకుంటా అంటే పడుకోబెట్టేసాను పాపనైతే. ఇంకా ఎందుకు ఫీవర్ వస్తుందో అర్థం అవ్వట్లేదండి. చూస్తాం ఇంకా రేపు మార్నింగ్ వరకు ఇట్లనే ఫీవర్ ఉంటే మాత్రం హాస్పిటల్కి తీసుకెళ్ళాలనుకుంటున్నామండి. ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి. ఇంకా ఈవినింగ్ లేచి ఇక్కడ మా హస్బెండ్కి అయితే టీ పెట్టిస్తున్నాను. టీ పెట్టించాకైతే మా హస్బెండ్ వాకింగ్కి వెళ్ళారండి. ఇంకా మా బాబు చూడండి ఎలా ఆడుకుంటూ ఉన్నాడో. ఇంకా మా పాప ఏమో లేచిందండి. ఇంకా లేచి డల్గా ఉందండి. ఇంకా తనకి చేతనవ్వట్లేదు, జ్వరం జారిందండి, కొంచెం చలి పెడుతున్నట్టుంది. ఇంకా మమ్మీ నీ దగ్గరే పడుకుంటా అంటే ఇంక ఇలా అయితే పడుకోబెట్టుకున్నానండి. సో ఇంకా నేను ఇలా పడుకోబెట్టుకుంటే మా బాబుకైతే అస్సలు నచ్చదండి. సో ఇంకా తను చెద్దరును తీసుకొని కొరుకుతున్నాడు మా పాప అనుకొని అయితే. ఇంకా కొద్దిసేపు అలానే ఉన్నాకైతే మా పాపకి స్నానం చేయించానండి. ఇంకా బాబుకు కూడా ఇద్దరికి అయితే స్నానాలు చేయించి ఇక్కడ కూర్చోబెట్టాను. సో పాస్తా చేయమని అడిగిందండి పాప అయితే. సో చేద్దామనేసి కిచెన్లోకి వెళ్దామని కూర్చోబెట్టి ఇక్కడ టీవీలో అయితే ఆ పీకాచు వీడియోస్ ఉంటాయి కదండి, అవైతే పెట్టాను. పెట్టి కిచెన్లోకి వచ్చానండి. వచ్చి రాగానే మా బాబు చూడండి మళ్ళీ నా వెనుకనే పరిగెత్తుకుంటూ వచ్చాడండి. ఇంకా సోఫా దిగడం కూడా బాగా ఈజీ అయిపోయిందండి తనకైతే. దిగి ఉరుక్కుంటూ వచ్చేసాడండి. ఇంకా వచ్చి ఇక్కడ చూడండి నన్ను పని చేసుకునివ్వకుండా ఇంకా గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉన్నాడండి. ఇంకా తనని ఎత్తుకోవాలట. ఈ పని చేసేటప్పుడు కూడా ఇంకా ఎత్తుకొని చేయమనేసి తన ఫీలింగ్ అండి. ఎత్తుకొని చేయొచ్చు కదా అని అనుకుంటాడు కానీ ఇంకా ఒక చేతిలో ఎత్తుకొని ఒక చేతితో ఎలా చేసుకుంటానండి. ఇంక ఇక్కడ తననైతే మళ్ళీ హాల్లో కూర్చోబెట్టేసి వచ్చానండి. ఇంకొచ్చి పాస్తా చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా స్పీడ్ స్పీడ్గా చేసుకోవాలండి. మళ్ళీ కొద్దిసేపే కరెంట్ ఇచ్చాడు మా బాబు అయితే, చేసుకోపో అన్నట్టుగా వదిలేశాడండి. ఇంకా కొద్దిసేపటికి మళ్ళీ ఏడుస్తూ ఉంటాడు. సో ఇక్కడ ఫస్ట్ వచ్చి అయితే వాటర్ పెట్టానండి. ఇది వీట్ పాస్తా అండి. సో గోధుమ పిండితో చేసిన పాస్తానే, మంచిదే హెల్త్కి అయితే. ఇంకా దీన్ని నేను ఇంకా హెల్తీగా చేస్తున్నానండి ఇక్కడైతే. దానికోసం అయితే ఫస్ట్ పాస్తా కోసం అయితే వాటర్లో కొంచెం ఆయిల్ ఉప్పేసి అయితే స్టవ్ మీద పెట్టానండి. ఇంక ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ చాప్ చేసుకున్నాను, టమాటా, క్యారెట్, అలాగే క్యాప్సికమ్. ఇంక ఇక్కడ అయితే వాటర్లో గ్రీన్ పీసును కార్న్ అయితే వేసానండి. కొంచెం వాటర్లో వేసి పెట్టాను, అవి ఫ్రోజన్ ఉంటే. తర్వాత అయితే ఇక్కడ ఈ పాస్తా వాటర్ ఉన్నాయి కదా, ఇవి బాయిల్ అవుతుంటే దీంట్లోకి అయితే పాస్తా వేసాను. అలాగే ఇంకొక సైడ్ అయితే కట్ చేసుకున్న అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి కదండి, వాటిని అయితే ఒక ప్యాన్లో బటర్ వేసుకొని ఇంకా బటర్ కొంచెం వేడయ్యాకైతే ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నానండి. వేసుకొని ఇంకా సిమ్లో పెట్టుకొని వాటిని అయితే బటర్లో మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. అవి మొత్తం కొంచెం మెత్తపడే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఫ్రై చేసుకున్నాకైతే స్టవ్ ఆఫ్ చేశాను. ఇక్కడైతే వెల్లుల్లి ఉంటాయి కదా, అవి అయితే కట్ చేసుకున్నానండి, చిన్నగా చాప్ చేసుకున్నాను. తర్వాత అయితే ఇంట్లో ఈ అదే చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదండి, అవైతే లేవండి. ఇంకా అవి బయట నుంచి కొనుక్కరావడం ఎందుకు, ఇంకా వీటికి కూడా అనేసి నేనే ఇక్కడ రెడీ చేస్తున్నానండి. ఏం లేదు, ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, వాటిని అయితే మిక్సీలో వేసుకొని ఇట్లా ఫ్లేక్స్లా చేసుకుంటే అవే చిల్లీ ఫ్లేక్స్ అండి. ఇంకా వాటిని కూడా బయట కొనుక్కుంటారు కొంతమంది. నేను ఎప్పుడన్నా అవసరం అనుకున్నప్పుడు ఇలా అయితే చేస్తానండి. ఇంకొకటి ఐస్ క్రీమ్ కుండ ఉంటే దాంట్లోకి అయితే వేసేసానండి. ఇందాక ఈ ఫ్రై చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి కదా, ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇందులో వేసుకున్నాను. అలాగే ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసానండి. ఇంకా పాస్తాను బాయిల్ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదండి, ఇది ఎలాగో వీట్ పాస్తానే, ఇంకా వాటర్లో కుక్ అయితే ఆ వాటర్ కూడా మంచివే కదా, వేస్ట్ చేసుకోవడం ఎందుకని ఆ వాటర్ వేసి ఈ ఇందాక ఫ్రై చేసుకున్న వెజ్జీస్ ఉన్నాయి కదా, అవి అయితే మెత్తగా పేస్ట్ చేసుకున్నానండి. ఇంకా తర్వాత అయితే మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి అయితే బటర్ వేసుకుంటున్నానండి. ఇంకా మాకు కూడా డిన్నర్ ఏం ప్రిపేర్ చేసుకోలేదు, ఇదే అందరికండి. సో అందుకనేసి అందరికి సరిపడా చేస్తున్నాను. ఇంకా బటర్ వేడవగానే సన్నగా కట్ చేసుకున్న గార్లిక్ ఉన్నాయి కదా, అవి వేసుకున్నాను. తర్వాత అయితే ఈ ఇందాక ఫ్రై చేసుకొని మిక్సీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని కొంచెం ఫ్రై అవగానే మళ్ళీ ఇందాక పాస్తా ఉడికించిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ అన్నీ ఇందులోకి వేసుకుంటున్నానండి. అసలు ఇలా ఎవరు ట్రై చేసి ఉండరు నాకు తెలిసి అయితే, నేనే కొత్తగా ట్రై చేస్తున్నాను అనుకుంటున్నాను. యూట్యూబ్లో కూడా ఎక్కడ ఇలాంటి వీడియోలు కూడా కనిపించలేదండి నాకైతే. కానీ చాలా హెల్తీ అండి, పిల్లల కడుపులోకి అయితే అన్నీ వెళ్తాయి. వాళ్ళు ఇట్లా డైరెక్ట్ అయితే తినరు కదండి. ఇప్పుడు మనం మిక్సీ చేసాం కాబట్టి capsicum, carrot, green peas, corn అన్నీ హెల్తీవే కదా, దీంట్లో అన్హెల్తీ ఏం లేదండి. పాస్తా కూడా మళ్ళీ వీట్ పాస్తా. సో ఇంకా అందులోకి అయితే వాటర్ వేసుకున్నానండి. ఆ పేస్ట్లోకి కొంచెం మరుగుతున్నప్పుడు అయితే పాస్తా వేసుకున్నాను. ఇంకా పైనుంచి అయితే కొంచెం సాల్ట్ అలాగే పెప్పర్ పౌడర్ వేసాను. తర్వాత అయితే మిక్స్డ్ హర్బ్స్ వేసుకుంటున్నానండి. ఇంక ఈ మిక్స్డ్ హర్బ్స్ వేసుకొని చీజ్ పైన పెట్టుకొని ఒక 1 మినిట్ అలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇంకా తర్వాత అయితే ఈ చీజ్ని కలుపుకొని పైనుంచి మళ్ళీ కావాలనుకుంటే మిక్స్డ్ హర్బ్స్ వేసుకోవాలండి. పిల్లల కోసం అయితే కొంచెం సైడ్కి తీసి పెట్టానండి. మా కోసం అయితే దాని మీద చిల్లీ ఫ్లేక్స్ ఇంకా మిక్స్డ్ హర్బ్స్ అయితే వేసుకున్నామండి. వేసుకొని అయితే ఇంకా సర్వ్ చేసుకున్నాం. టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉందండి. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి ఈ రెసిపీ అయితే. ఇంకా ఇవైతే తిన్నామండి. పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తిన్నారు. ఆ పాస్తా తినకున్నా కానీ ఆ పేస్ట్ తిన్నారండి. అంటే పేస్ట్ అంటే ఆ గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీయే హెల్తీ కదండి. ఇంకా గ్రేవీ అయితే మంచిగా ఇద్దరు తిన్నారండి. ఇంక ఇక్కడ చూసారు కదండి, ఫస్ట్ అయితే కొంచెం పిల్లల కోసం తీసి అయితే పక్కన పెట్టాను, ఇందాక చెప్పాను కదా. ఇంకా పక్కన పెట్టాకైతే మా కోసం మిక్స్డ్ హర్బ్స్ ఇంకా కార్న్ఫ్లేక్స్ అనే వస్తుందండి, చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, అవైతే వేసుకున్నామండి. ఇంకా స్పైసీ కావాలనేసి సో ఇంకా అవి వేసుకొని కలుపుకొని నేను మా హస్బెండ్ తినేసాము. ఇంక ఇక్కడైతే తిన్నాకైతే ఇంకా పిల్లల్ని అయితే పడుకోబెట్టేసి నేను కూడా పడుకున్నానండి. వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, బట్టలు అవి ఏం మడత పెట్టలేదండి, ఏ పని చేయలేదు. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి.